హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా, మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. ఇంకా రెగ్యులర్గా నా ఇంట్లో నేనే కుక్ చేసుకుంటాను కదా, ఇవాళ అయితే చెల్లి వచ్చేసింది. సో పొంగలి అయితే తనే ప్రిపేర్ చేస్తూ ఉంది. పెళ్ళికి ముందు అమ్మ ఏదైనా వండి పెడితే డెఫినెట్గా అంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్న పేరు పెడుతూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు మాత్రం ఎవరైనా ఏదైనా చేసి పెడితే తినడానికి ముందుంటాను. ఓన్లీ the reason నా వంట నేను రోజు చేసుకొని తిని బోర్ రావడం వల్ల. ఇలా నాకే కాదండి, మ్యాక్సిమం లేడీస్ అందరికీ ఇలాగే ఉంటుంది. మనం చేసిన వంట ఎంత టేస్టీగా అయినా ఉండని, బట్ మనమే కుక్ చేసుకొని దాన్ని మనమే తినాలి అంటే కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది. సో అప్పుడప్పుడు ఇలా ఎవరైనా చేసి పెడితే తినాలనిపిస్తుంది కదా. ఇంకా ఇవాళ అయితే అక్క వాళ్ళు కూడా వచ్చారు. యాక్చువల్లీ నిన్ననే రమ్మన్నాను కానీ బట్ బాగా హెడేక్గా ఉంది. సో ఇంకా ముగ్గురం కలిస్తే పిల్లలు అల్లరిగా ఉంటుంది కదా, హెల్త్ బాగాలేనప్పుడు ఎందుకులే అని ఇప్పుడు మార్నింగ్ అయితే వచ్చేసారనమాట. సో ముందుగానే తెలుసు కాబట్టి ఇంకా అందరికీ ఇంట్లోనే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. మంచిగా టిఫిన్ చేసిన తర్వాత ముగ్గురు పిల్లలు అండ్ ముగ్గురం సిస్టర్స్ మీ కలిసి సొల్లేసుకుంటూ కూర్చున్నాం అనమాట రూమ్లో. నాకు తెలిసి రోజు మాట్లాడుకున్నా సరే సిబ్లింగ్స్కి అయితే ఏవో ఒక మాటలు అయితే ఉంటాయి కదా, ఎస్పెషల్లీ అక్క చెల్లెళ్ళకి. బాయ్స్కి ఏమో మనకు తెలియదు కానీ బట్ సిస్టర్స్ మాత్రం రెగ్యులర్గా మాట్లాడుకుంటున్నా సరే కలిసినప్పుడు ఇంకా మాట్లాడుకోవడానికి ముచ్చట్లు అయితే చాలానే ఉంటాయి. అది ఎవరికైనా సరే. ఇంకా మేము కూడా అంతే. నేను తీసుకున్న శారీస్ అన్నీ కూడా చెల్లి చూడలేదు కదా, సో చెల్లి కూడా అన్నీ చూసేస్తా ఉంది. ఆల్రెడీ బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేశాను కాబట్టి అవన్నీ కూడా ఒకసారి చూసి బాగున్నాయని చెప్పేసింది. ఇంకా నిన్న చెల్లెలు తీసుకొచ్చింది కదా ఆ కమ్మలైతే అక్క పెట్టుకొని చూస్తూ ఉందన్నమాట. నేను వెంటనే పెట్టుకొని చూడడానికి అస్సలు ఇష్టపడను, అంటే అంత ఓపిక ఉండదులేండి బేసిక్గా. సో అక్కకు మాత్రం భలే ఇంట్రెస్ట్ ఇలాంటివి వెంటనే ట్రై చేయాలని. యాక్చువల్లీ అక్కనే ఫస్ట్ వీటికి అంటే ఇవి ఇష్టపడింది. బట్ చెల్లి మెసేజ్ చేసినప్పుడు ఫస్ట్ నేను రెస్పాండ్ అయ్యా కాబట్టి ఒక్క పీసే ఉందని నా కోసం అయితే తీసుకుంది. అక్కకైతే ఇవి బాగా సూట్ అయ్యాయి. యాక్చువల్లీ వేరే మోడల్స్ అయితే చాలానే ఉన్నాయి కానీ బట్ అక్క కూడా డ్రాప్ షేప్లోనే గ్రీన్ కలరే కావాలి అనేసి ఇంకా తీసుకోలేదు. ఇంక ఇక్కడైతే అన్ని స్కెచెస్ అన్నీ తీసుకొచ్చేసి నేమ్స్ రాపించుకుంటూ మమ్మీస్ది డాడీస్ది ఇలా అందరిది. మా వాడైతే అలిగాడు ఇప్పుడు, ఎందుకంటే ముగ్గురు ఉన్నారంటే డెఫినెట్గా ఇద్దరు ఒక పార్టీ అవుతారు, ఒకరు ఒక పార్టీ అయిపోతారు. ఇలా చిన్న చిన్న గొడవలు మేము మా ముగ్గురికి ఎలా ఉండేదో సేమ్ మా ముగ్గురు పిల్లలు కూడా అలాగే ఆడుకుంటూ ఉంటారు, అప్పటికప్పుడే కొట్లాడుకుంటూ ఉంటారు. పిల్లలంటే మామూలే కదా, ఆటోమేటిక్గా మళ్ళీ వెంటనే కాంప్రమైజ్ అయిపోతారు అనమాట. ఏదేమైనా సరే అందరం ఒకే ప్లేస్లో ఉండడం అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా గేమ్స్ అన్నీ అయిపోయాయి. స్కూల్స్ గురించి డిస్కషన్ వచ్చిందనమాట. నువ్వు ఏ స్కూలు ఏ సెక్షన్ అని టాపిక్ మొదలైపోయింది. అన్నీ మాట్లాడేస్తాడు. ఏదైనా పర్సనల్గా అడిగామంటే ఈ చిన్నోడు అస్సలు మాట్లాడు, కానీ లిషు తువిక్షు ఏది చేస్తే దాన్ని ఇమిటేట్ చేస్తానే ఉంటాడు. ఇంచు పొల్లు పోకుండా ఉంటుంది వాడి ఇమిటేషన్.
నువ్వు బి సెక్షనా? నువ్వు నువ్వే సెక్షన్?
మరి వాడు బి సెక్షన్ అయితే కనిపించలేదా నీకు మీ క్లాస్లో? ఎందుకు?
ఎందుకంటే మా క్లాస్లో మా క్లాస్
అదే ఎందుకు? మీ క్లాసే కదా వాడు, బి సెక్షనే కదా.
అది వేరే క్లాస్, ఇది మన వేరే క్లాస్.
వేరే క్లాసా మీరిద్దరు?
అది అటు వాళ్ళ దగ్గర, నా దగ్గర.
తువి వాళ్ళ దగ్గర అంటే
నువ్వెక్కడా, నువ్వెక్కడా? మీ స్కూల్ పేరు ఏం పేరు?
స్కూల్ పేరు ఏం పేరు నాన్న? మీ స్కూల్ పేరు?
ఏ క్లాస్ నువ్వు? ఏ క్లాస్ చెప్పు.
నర్సరీయా?
ఉమ్. ఏ School?
అన్న.
B section.
School.
B section.
మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా? అయితే డెఫినెట్గా కామెంట్ అయితే చేసేసేయండి. ఇంకా నిన్న నేను చెల్లి షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ అవకాడో అయితే తీసుకున్నాము. అంటే ఇప్పటి వరకు నేను టేస్ట్ చేయలేదు. రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ ఇంటి దగ్గర ఫ్రెండ్ ఇస్తే జస్ట్ అలా టచ్ చేసి నోట్లో పెట్టేసుకున్నా. ఏ ఫ్లేవర్ అనిపించలేదు. ఓకే తినొచ్చు సరితా అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దాం అక్క మనం కూడా అని తీసుకొని వచ్చుకున్నాము. ఇంకా దీన్ని లైక్ శాండ్విచ్ లాగా చేసేసుకొని తిందాము అనేసి స్టార్ట్ చేసామన్నమాట. ఇది కట్ చేయడం అయితే ఇలాగే కట్ చేస్తారు, మరి ఎందుకో మనకు తెలీదు. నేను ఇంతకుముందు మా కో సిస్టర్ అలా కూడా చాలాసార్లు దీన్ని యూజ్ చేయడం చూశాను, కానీ బట్ ఎప్పుడు నేను టేస్ట్ చేయలేదన్నమాట. ఎందుకో నాకు కొంచెం కొత్తవి టేస్ట్ చేయాలి అంటే ఇబ్బందిగా ఉంటుంది. సో ఎవరు కట్ చేసినా ఇలాగే కట్ చేస్తారు. ఎందుకు ఇలా కట్ చేయాలో మరి నాకైతే తెలీదు. మేబీ ఆ సీడ్ కట్ అవ్వదో ఏమో. అండ్ నేను ఇవాళ కూడా టచ్ చేయలేదు, ఇంకా అంతా చెల్లినే చేస్తూ ఉంటే చూస్తూ ఉన్నా. సో ఇంకా అలా కట్ చేసి సీడ్ తీసేసిన తర్వాత అందులో ఉన్న గుజ్జును నీట్గా తీసేసుకోవాలి. ఇంకా నేనైతే అక్కడ బ్రెడ్ని అయితే వేయించుతూ ఉన్నాను. లైక్ కొంచెం టోస్ట్ చేసుకుంటే సరిపోతుంది బ్రెడ్ని. అలాగా ఇలా స్పూన్తో తీసేసాము అంటే అస్సలు పీల్ ఎక్కడా చిరిగిపోకుండా నీట్గా వచ్చేస్తుంది మొత్తం అవకాడోది జ్యూస్ అంతా కూడా, లైక్ ఇలా పేస్ట్ లాగా. ఇంకా దీన్ని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. జస్ట్ ఇలా ఫోర్క్తో అంటుంటేనే నీట్గా అయిపోతూ ఉంది. ఇది ఫైనల్లీ ఎలా వచ్చేసిందంటే మైనీస్ ఉంటుంది కదా, అలా అయిపోయింది అనమాట సాఫ్ట్గా. అయితే ఇది బాగా మాగింది అయితేనే మంచిగా ఉంటుందంట. మనం అంటే గ్రీన్గా ఉన్న తీసుకున్నాము అంటే బాగోదు అని అయితే విన్నాను. ఇంకా కొంచెం కొత్తిమీర, ఆనియన్స్, టమాటా ఇవన్నీ యాడ్ చేసేసుకొని అందులోకి కొంచెం నిమ్మకాయని కూడా పిండుకోవాలి. యాక్చువల్లీ ఎటువంటి ఫ్లేవర్ అనిపించదు అది, కాబట్టి కొంచెం నిమ్మకాయ పిండుకున్నాం అనుకోండి ఆ పులుపుకి టేస్టీగా అనిపిస్తుంది అంతే. ఇవన్నీ ఫ్లేవర్స్ యాడ్ చేసుకోవడం టేస్ట్ కోసమే అంతే. ఇంకా మీకు కావాలి అంటే క్యాబేజ్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం జి మిరియాల పొడి అండ్ సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇది మొత్తం బాగా కలిపేసి టోస్ట్ చేసుకున్న బ్రెడ్కి అప్లై చేసేసుకొని తినేసేయడమే. అయితే మేమేమనుకున్నాము అంటే ఫస్ట్ టైం కదా మనం తిని బాగుంది అంటే మా హస్బెండ్స్కి అండ్ అలాగే పిల్లలకి ఇద్దాము అనుకున్నాము. కానీ నేను బ్రెడ్ బటర్ వేయించి వేసి వేయించాను అనమాట. అప్పటికే స్మెల్ వచ్చేసింది బయట అందరికీను. అందులో బ్రెడ్ స్లైసెస్ ఫోరే ఉన్నాయి. సో ఇంకా పిల్లలకి పెట్టేద్దాము, ఇంకా ఈవినింగ్ చూద్దాంలే అనేసి అనుకున్నాము. అంటే వాళ్ళు తింటారా లేదా అనే డౌట్ అయితే మాకుంది. మేమే ఫస్ట్ టైం కదా, సో పిల్లలకి ఇంతవరకు ఇంట్రడ్యూస్ చేయలేదు ఈ అవకాడోని.
అందుకోసం అనేసి డౌట్గా ఉండింది. బట్ ఈ స్మెల్కి టెంప్ట్ అయిపోయి తింటాము అంటే ఇచ్చేసామన్నమాట. తినకపోతే ఆబ్వియస్లీ మేమే తినేసేది. బట్ వాళ్ళకి నచ్చింది అంటే డెఫినెట్గా మనకు కూడా నచ్చుతుంది కదా అనేది ఒక ఉద్దేశం అంతే. ఇంకా ఇలా పెట్టి అయితే అందరికీ ఇవ్వడానికి రెడీ చేసుకున్నాము. ఇంకా మా చెల్లి అయితే వీడియోకి అయితే ఫోజ్ ఇచ్చేస్తూ ఉంది. అయితే నాకు ఒకటి బాగా అర్థమైంది, ఏమంటైనా ఒక్కరం చేస్తే ఇంకా బాగుంటుంది. అంటే ఇది కూడా అన్నీ వేసాం, కానీ అక్కడ ఒక డబ్బా పెట్టా కదా బ్లూ కలర్ది, అందులో నువ్వులు ఉన్నాయి. నువ్వులు కూడా యాడ్ చేయాల్సి ఉండే, బట్ మర్చిపోయామన్నమాట. ఇలా ఉంటుంది ముగ్గురం కలిసి వంట చేసేసాము అంటే. ఇంకా పిల్లలకైతే ఇచ్చేసాము, అందరికీ కూడా నచ్చాయి. సీరియస్లీ నార్మల్గా తిన్నప్పటికంటే ఇవాళ బాగా తిన్నారు. అంటే మేబీ ముగ్గురు కలిసి ఉండడం వల్లనో ఏమో అయి ఉండొచ్చు. ఒక్కడున్నప్పుడు పెట్టి చూడాలి ఇంతకి నచ్చిద్దో లేదో. అండ్ తువిక్ష్కి నచ్చింది అండ్ లిషుకి నచ్చింది. అయితే చెల్లి వాళ్ళు వేరే వాళ్ళ కొలిగింటికి వెళ్తున్నారు. సో నేను వెళ్తాను అని అడుగుతున్నాడు అనమాట. నాకు మార్నింగే చెప్పింది వాడిని రెడీ చేయి నేను తీసుకెళ్తాను అని. బట్ నేనేం చేశాను అంటే వద్దు, ఇద్దరు ఉంటే అల్లరి చేస్తారు, నువ్వు ఒక్కదానివే వెళ్ళు, రిలేటివ్స్ ఇంటికి అయితే ఓకే కానీ ఫ్రెండ్స్ దగ్గరికి వద్దులే అని చెప్పాను. బట్ వాడు వెళ్తాను అన్నందుకు రెడీ చేశాను. మళ్ళీ రెడీ అయ్యి బయటికి వెళ్ళి నేను వెళ్ళను మమ్మీ అనేసి ఇంట్లోకి వచ్చేసాడు. ఇంకంతే, అలా ఉంటుంది అనమాట మూడ్ స్వింగ్స్. ఒక్కోసారి ఉన్న థాట్ ఇంకోసారి అస్సలు ఉండదు. పిల్లలందరూ ఇలాగే ఉంటారు అనిపిస్తుంది ఒక్కోసారి. మీ పిల్లలు కూడా అంతేనా? అయితే కామెంట్ అయితే చేసేసేయండి. ఇంకా మేము ఉన్న వాళ్ళకైతే లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో ఇంకా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకోవైపు మ్యూజిక్ షాపు మూర్తి అంట మూవీ నాకు బాగా నచ్చింది, అంటే ఇన్స్పిరేషన్గా అనిపించేసింది. లేట్ అంటే ఏజ్ లేకపోయినా ఒక దానికోసం ప్రయత్నించడం చాలా గ్రేట్ అనిపించింది ఆ మూవీ. అమెజాన్ ప్రైమ్లో ఉంది, ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే చూసేసేయండి. నాకైతే నచ్చింది పర్సనల్లీ. ఇంకా ఇక్కడ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నా. బట్ రెగ్యులర్గా నేను ప్యాన్స్లో అలా చేస్తాను కదా, నార్మల్గా ఒక్క బాబు ఉన్నప్పుడు వాడు ఒక్కడి కోసం ప్రిపేర్ చేసేకి అంటే అందరికీ నచ్చినట్టు చేసి వాడికి నచ్చేలా తినిపిస్తాను. అదే అందరం పిల్లలు ఎక్కువ ఉన్నారనుకోండి, పిల్లలకి కొంచెం సాఫ్ట్గా చేసాము అంటే ఇష్టంగా తింటారు. సో అందుకోసం కుక్కర్లో అయితే చేస్తా ఉన్నా. ఆయిల్ వేసేసుకొని కొంచెం బిర్యానీ ఆకైతే వేసాను, ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకున్నా. ఆనియన్స్ రెడ్గా అయ్యే వరకు వేయించుకుంటున్నాను. ఇలా కుక్కర్లో చేశారు అంటే పిల్లలకి డెఫినెట్గా నచ్చిద్ది, అంటే సాఫ్ట్గా వచ్చేస్తుంది కదా చికెన్. సో ఒక ముద్ద ఎక్కువ తింటారు అని అంతే. ఆనియన్స్ అన్నీ ఇలా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఫ్రై చేసేస్తా ఉన్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేయించితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడు వేసి చేసాము అంటే అంత టేస్టీగా ఉండదు. ఆయిల్లో ఫ్రై చేసుకొని చేస్తే ఇంకా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే. ఇంకా ఇలా టమాటా వేసి టమాటా కూడా కాస్త సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత చికెన్ అయితే ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకున్నా. సో ఆ చికెన్ని కూడా వేసేసుకున్నాను.
అందరూ ఉన్నప్పుడు ఇలా చేయడం వల్ల సాఫ్ట్గా అవ్వడమే కాకుండా త్వరగా కూడా పని అయిపోతుంది. సో మనం టైంకి తగినట్లుగా మేనేజ్ చేసుకోవాలి అంటే ఇటువంటివన్నీ పాటించక తప్పదు. ఇంక ఇదంతా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. చికెన్ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్లు అన్నాము అంటే పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. కొంచెం పైన ఫ్రై అయ్యేలాగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా కారం ఉప్పు వేసేసాను. ఇది కూడా వేసి ఒకసారి బాగా కలిపేసా. అన్నీ మ్యారినేట్ చేసి చేస్తే ఒకలా ఉంటుంది టేస్ట్, అప్పటికప్పుడు ఇలా చేస్తే ఇది ఇంకోలా ఉంటుంది. ప్రతిదీ ఆయిల్లో కొంచెం కొంచెం సేపు ఫ్రై చేసి చేస్తాం కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఇలా చేసినా కూడా. ఇంకా ఇందులోకి నేను నాన్ వెజ్ కోసం ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి అయితే వేసేసాను, చికెన్ మసాలా అంతే. ఇంకా వేరే మసాలాస్ ఏమి వేయనండి ఎక్కువగా. ఇలా సింపుల్గా చేయాలి అనుకున్నప్పుడు సింపుల్గానే ఉంటుంది రెసిపీ అయితే. ఇంకా ఇవన్నీ బాగా కలిపేసి కావాల్సినన్ని వాటర్ని అయితే వేసుకోవాలి. యాక్చువల్లీ చపాతీస్ ప్రిపేర్ చేద్దాము అనుకున్నాం కాబట్టి కొంచెం గ్రేవీ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అయితే ముద్దగా ఉన్నా ఓకే, కానీ చపాతీస్లోకి కొంచెం గ్రేవీగా చేస్తున్నా. అండ్ మిరియాల పొడి, కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఒక్క టూ విజిల్స్ రానిచ్చేసాము అంటే కర్రీ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇంకా డౌటే అవసరం లేదండి. అందులో నేను పీసెస్ కొంచెం చిన్నగానే కట్ చేయించుకుంటాము ఎప్పుడు చూడు. లావు ముక్కలకి ఫ్లేవర్స్ అంతగా పట్టవు, చిన్న ముక్కలు అనుకోండి ప్రతి ముక్కకి కూడా కారం ఉప్పు పట్టి మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. నేను నాన్ వెజ్ తినకపోయినా సరే, అంటే ఈ మాత్రం ఐడియా ఎవరికైనా ఉంటుంది కదా ఇలా చేస్తే బాగుంటుంది అనేసి. సో ముక్కంతా బాగా ఉడికిపోయింది. ఫైనల్గా టూ టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసేసుకొని ఒక్కసారి అలా ఉడుకు రానిచ్చేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. నేను ఇలా చికెన్ రెసిపీ ఒకటి మీకు చూపిస్తూ రసము అండ్ అలాగే ఆలూ కర్రీ చేసి పెట్టేశాను. అక్కయితే చపాతీ డవ్ అంతా ప్రిపేర్ చేసి రెడీగా ఉండింది. సో వెంటనే చపాతీస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. యాక్చువల్గా కలర్ రైస్తో తినడం పెద్దగా ఇష్టం ఉండదండి, అంటే ఎప్పుడైనా ఒకసారి పర్లేదు కానీ వన్స్ ఇన్ ఏ వైల్ అలాగా. బట్ రెగ్యులర్గా కలర్ రైస్ అంటే కొంచెం కష్టమే కాబట్టి వైట్ రైస్ పెట్టేశాను, పిల్లలు ఎవరైనా తినాలి అనుకుంటే ఉంటుంది అనేసి. ఇంకా చపాతీస్ అయితే ప్రిపేర్ చేసేసాను. అందరం కూర్చొని లంచ్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్, పిల్లలది హస్బెండ్స్ది అందరిది అయిపోయింది. ఇంకా మేము ముగ్గురం కూర్చొని ఫైనల్ తింటున్నాం అనమాట. అంటే అందరితోనే కూర్చుంటాము, పిల్లలకు పెట్టి మేము తినేసరికి రెగ్యులర్గా ఇలాగే ఉంటుంది. అందరం కలిసినప్పుడు మేము ముగ్గురం లాస్ట్ లేస్తాము. ఇంకా కొంతసేపు మాట్లాడుకుంటూ అలాగే తినుకుంటూ లేట్ అయిపోతుంది. అయితే నేను తినాలి అనుకున్నప్పుడు మాత్రం బాబుకు పెడుతూ నేను తింటాను. సో ఇంకా అలాగా పెరగన్నము బాబుకైతే తినిపించేద్దామని కలుపుతూ ఉన్నా. నేను రసమన్నం తినే వరకు కాసేపు అలా పక్కకి వెళ్ళిపోతాడు, మళ్ళీ పిలుచుకొని కూర్చోబెట్టి కాస్త పెరగన్నం అయితే తినిపిస్తాను. రెగ్యులర్గా ఇలాగే ఉంటుంది. బట్ నేను తినను అనుకుంటే వాడికి పెట్టిన తర్వాత నేను ఏదైనా నా కోసం ప్రిపేర్ చేసుకున్నది తింటూ ఉంటా. ఇంకా లంచ్ తర్వాత మళ్ళీ టీవీ ఆన్ చేసేసుకొని మేమేదో చూసుకుంటా ఉంటే మా వాళ్ళు అల్లరి చూసారా ఎలా ఉంటుందో, ఏదో ఒక ఆటలు అయితే ఆడుతూనే ఉంటారు. ఈలోపు డిజర్ట్స్ కోసం కేసరి అయితే ప్రిపేర్ చేసేసుకొని ఇంకా అందరూ తినేసి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయారు.
ఇంకా రేపు మండే కదా, అందరికీ ఆఫీసులు ఉంటాయి కాబట్టి ఎవరి కొద్ది వాళ్ళు వెళ్ళిపోయారు. స్కూల్ అయితే ఉండదు కానీ బట్ మా బావకి, మా మరిదికి, అంటే చెల్లి వాళ్ళ హస్బెండ్కి, చెల్లికి అందరికీ ఆఫీస్ ఉంటుంది కదా. సో ఎవరింట్లో వాళ్ళు రెగ్యులర్ టైంకి వెళ్ళిపోయారు అనుకోండి, యాజ్ యూజువల్గా వర్క్ చేసుకోవచ్చు. ఇంకా నాకైతే చాలా పనులే ఉన్నాయిలేండి, మార్కెట్కి వెళ్ళి రావాలి. సో ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.